నమస్తే, welcome to nhtv ప్రత్యేక చర్చకు స్వాగతం. అస్సాంలో ఒక పెద్ద టెర్రర్ మాడ్యూల్ను అక్కడ పోలీసులు ఛేదించడం జరిగింది. 8 మందిని అరెస్టు చేశారు. అందులో ఒకడు బంగ్లాదేశ్కు చెందినటువంటి ఉగ్రవాది. అతను గత నవంబర్లోనే అక్కడి నుంచి తప్పించుకుని భారత్లో ప్రవేశించినట్టుగా అక్కడ డీజీపీ చెబుతూ ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించడానికి స్లీపర్ సెల్స్ను కూడా క్రియేట్ చేసి పెట్టినట్టుగా కూడా పోలీసుల విచారణలో తెలుస్తోంది. మామూలుగా భారత్లో ఎప్పుడు టెర్రర్ మాడ్యూల్స్ ఛేదించినా కూడా సాధారణంగా పాకిస్తాన్కి లింక్ అయి ఉంటుంది. బట్ ఈసారి బంగ్లాదేశ్కి లింక్ అయి ఉండడం అనేది ఇంకా ఎక్కువ ఆందోళన కలిగిస్తుంది. అంటే అక్కడ ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వం Muhammad Yunus ఉద్దేశపూర్వకంగానే భారత్లో అలజడులు సృష్టించడానికి, అస్థిరతను సృష్టించడానికి, అశాంతిని నెలకొల్పడానికి పెద్ద కుట్ర జరుగుతోంది అని సందేహాలు నిజంగానే వాస్తవంలాగానే కనబడుతోంది. ఈ టెర్రర్ మాడ్యూల్ బస్సుకు సంబంధించి మనతో మాట్లాడడానికి రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు అందుబాటులో ఉన్నారు. రావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే. ఏంటండి మీ అబ్జర్వేషన్ ఏంటిది? ఈ అస్సాంలో టెర్రర్ మాడ్యూల్ బస్ట్ అయిందని చెప్తున్నారు, బట్ ఈ మహమ్మద్ షేక్ అనేటువంటి టెర్రరిస్టు కేరళలో పట్టుకున్నారని చెప్తున్నారు. అంటే 8 మందిని కేరళలో పట్టుకున్నారా, ఇతను ఒక్కడనే కేరళలో పట్టుకున్నారా?
ఇది మనం కేరళలో పట్టుకోవడం జరిగిందండి ఒక బంగ్లాదేశీ నేషనల్ని. మిగతా 8 భాగంగా మొత్తం అస్సాం అక్కడి నుంచి లింక్ కేరళకి వరకు చేరింది. ఇదేంటంటే ఇది మనం బ్రాడర్ విజన్లో చూస్తే ఏంటంటే పాకిస్తాన్కి మనం ఎప్పుడైతే బార్డర్ ఫెన్స్ చేసామో అప్పటి నుంచి టెర్రరిస్ట్ మాడ్యూల్స్ని ఇన్ఫిల్ట్రేట్ చేయడం చాలా కష్టమైపోతుంది. లోకల్ హిజ్బుల్ ముజాహిదీన్ అంతగా ఇష్టపడట్లేదు, ప్లస్ వాళ్ళు స్ట్రాంగ్ మనుషులు కాదు. దీనితో ఏంటంటే పాకిస్తాను ఎస్పెషల్లీ వాళ్ళకి జరుగుతున్న బలూచిస్తాన్ ఇష్యూ తోటి, పిఓకే మనం వెనక్కి తీసుకుంటా ఉన్న ఇష్యూ తోటి లింక్ పెట్టుకుని బంగ్లాదేశ్లో ఎప్పటి నుంచో ప్రయత్నిస్తుంది. 1971 వార్లో ఎప్పుడైతే వాళ్ళు ఓడిపోయారో అప్పుడు పాకిస్తాన్ ఆర్మీ ఓడిపోయింది. కానీ బంగ్లాదేశ్లో ఉన్న పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే బంగ్లాదేశ్ ఆర్మీ కింద మారిపోయిందో వాళ్ళు మాత్రం ఒరిజినల్ పాకిస్తాన్ ఆర్మీయే, వాళ్ళు ఉండిపోయారు సీనియర్ ర్యాంక్స్లో. 1989 వరకు జనరల్గా వీళ్ళు పెద్దగా యాక్టివ్ కాలేదు. అప్పటి నుంచి ఎప్పుడైతే అపోజిషన్ గవర్నమెంట్ అంటే ముజీబుర్ రహమాన్ కాకుండా అవామీ లీగ్ పార్టీ కాకుండా అపోజిషన్ ఎప్పుడైతే పవర్లోకి రావడం మొదలుపెట్టిందో మెల్లగా అప్పటి నుంచి ఐఎస్ఐ తన మాడ్యూల్స్ని తయారు చేయడం మొదలుపెట్టింది ఫండమెంటలిస్ట్ గ్రూప్స్లో.
ఓకే.
కానీ అంత సక్సెస్ కాలేదు. ఎందుకంటే అవామీ లీగ్ మరీ విపరీతమైన పాపులర్ పార్టీ. ఈ పాపులర్ పార్టీ కావడంతో 2-3 టెన్యూర్లు బయట పార్టీలు చేసినా కానీ basic foreign policy, defence policy, fundamentalism ఇటువంటి ఇష్యూస్ ఇవన్నీ కలుపుకుని చూస్తే ఏంటంటే బంగ్లాదేశ్ గవర్నమెంట్ ఎప్పుడు కంట్రోల్లో ఉండేది. ఎప్పుడైతే ఈ సెప్టెంబర్లో షేక్ హసీనాని బయట పంపించడం జరిగిందో, ఆ గవర్నమెంట్ పడగొట్టడం జరిగిందో, ఇందులో వేరే ప్లేయర్స్ ఉన్నారనుకోండి, కొంత భాగంగా యుఎస్ఏ అనుకోవచ్చు, కానీ పాకిస్తాన్ది మాత్రం అండర్ హ్యాండ్ గ్రౌండ్ లెవెల్లో వీళ్ళది మెయిన్ పార్టిసిపేషన్ ఫండమెంటలిస్ట్ పార్టీస్ని సపోర్ట్ చేయడం. ఎప్పుడైతే ఈ ఫండమెంటలిస్ట్ పార్టీస్ని సపోర్ట్ చేయడం మొదలుపెట్టారో అప్పుడు Muhammad Yunus చీఫ్ అడ్వైజర్, ఆయన ప్రైమ్ మినిస్టర్ కాదు, ప్రెసిడెంట్ కాదు, adviser to the military government. ఇది ఒక variety of hybrid government.
అవును అవును.
Last 2 weeks లో వస్తున్న న్యూస్ లో చూస్తుంటే ఆల్రెడీ మీకు ఇండికేటర్స్ దొరికింది. ఒక కీ ఎయిడ్స్, అదే Muhammad Yunus దగ్గర ఉండే ఒక కీ లీడర్ ల్యాప్టాప్ లో మన india గురించి నార్త్ ఈస్ట్ కొన్ని భాగాలు బంగ్లాదేశ్ లో కలిసిపోయినట్టుగా ఈ మ్యాప్స్ దొరికినాయి. అది వాళ్ళు అగ్రి చేయలేదు, కానీ అదేంటంటే బేసికలీ ఏదో జరుగుతుంది అక్కడ. దాని తర్వాత ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ ఒక పబ్లిక్ స్పీచ్ లో ఇస్తా, మాకు న్యూక్లియర్ కంట్రీ సపోర్ట్స్ ఉన్నాయి, న్యూక్లియర్ కంట్రీస్ ఎవరు సపోర్టు లేదు, కేవలం పాకిస్తానే ఉంది ఇందులో. మీరు బంగ్లాదేశ్ మేము చెప్పిన మాటలు india వినకపోతే మాకు యాంటీగా ఆర్గనైజ్ చేస్తే ఏదైనా ఈవెంట్ కానీ, ఏదైనా కట్ ఆఫ్ చేయడం కానీ, లైక్ పవర్ సప్లై, రేషన్స్ ఇటువంటిది ఏదైనా కట్ ఆఫ్ చేస్తే మేము న్యూక్లియర్ వెపన్స్ కూడా ఉన్నాయి మా దగ్గరికి అంటే భయపెడుతున్నారు. అంటే ఆల్రెడీ 2-3 వీక్స్ మీకు ఆల్రెడీ ఇండికేషన్స్ దొరుకుతున్నాయి వాళ్ళు india లో ఏదో ఒకటి చేయాలని. సెప్టెంబర్లో ఎప్పుడైతే ఒక ఫండమెంటలిస్ట్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ రిలేటెడ్ తోటి లీడర్ని అన్సారీని రిలీజ్ చేశారో వెంటనే ఇంకా గ్రౌండ్ వర్క్ మొదలైంది.
ఓకే.
ఆ గ్రౌండ్ వర్క్ లో చాలా మందిని ఇన్ఫిల్ట్రేట్ చేస్తుంటారు ఈ పాటికి. కాకపోతే ఏంటంటే అంతకుముందు మనం వేరియస్ సిమి ఆర్గనైజేషన్, తబ్లీగీ జమాత్, పిఎఫ్ఐ వీటిని మన india లో బ్యాన్ చేయడం జరిగింది. ఈ తబ్లీగీ జమాత్ అన్నది ఏంటంటే ఫారెన్ నుంచి కూడా అన్సారీలు వస్తారు. వేరియస్ అంటే అఫీషియల్ గా వాళ్ళ పాలసీ ఏంటంటే మత ప్రచారం అని చెప్పుకుంటారు, కానీ బేసికలీ ఏంటంటే అది లోకల్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసి మాడ్యూల్స్, sleeper cells ఇటువంటివన్నీ ఆర్గనైజ్ చేసుకోవడం, సపోర్టర్స్ బేస్ ఆర్గనైజ్ చేసుకోవడం. పిఎఫ్ఐ బ్యాన్ అయింది. పిఎఫ్ఐ హెడ్ క్వార్టర్స్ కేరళలో ఉంది. కేరళ అంటే మనం చూడాల్సింది పట్కాల్ సౌత్ నుంచి మ్యాంగ్లూర్ డిస్ట్రిక్ట్, తర్వాత కాసర్గోడ్ డిస్ట్రిక్ట్, త్రిశూర్ వరకు. ఇది కొంచెం ఆ కమ్యూనిటీ డామినేషన్ ఉంటుంది, అందువల్ల చెప్పి వాళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది. తర్వాత వాళ్ళకి గల్ఫ్ నుంచి వేరియస్ షిప్స్ ద్వారా సపోర్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ వెపన్స్ కానీ, ఇంకా మ్యూనిషన్స్ అంటే ఆర్డిఎక్స్ కానీ అటువంటి సామాన్లు సప్లై అవ్వడం వెస్టర్న్ సైడ్ నుంచి ఈజీ అవుతుంది. దీంతో పాటుగా West Bengal state plus Assam state ఇందులో ఇన్ఫ్లక్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దాదాపు అక్కడ 15% 20% పైన పాపులేషన్ వాళ్ళకి కండ్యూసివ్గా ఉంది. తర్వాత అందరికీ ఎంప్లాయ్మెంట్ కావాలి, పావర్టీ ఎక్కువ ఉంది. తర్వాత బంగ్లాదేశీ ఇన్ఫిల్ట్రేటర్స్ దాదాపు 2000లోనే మన ఎస్టిమేట్స్ ప్రకారం ఏంటంటే కేవలం ఢిల్లీలో 20 lakhs పైన పాపులేషన్ ఉందని చెప్పి ఢిల్లీ ఏరియాస్లో, ఆ ఏరియాస్లో 20 lakhs పైన పాపులేషన్ ఉందని మన అంచనా.
ఓకే
అంటే ఈ ఇప్పటి వరకు జరిగిన ఇన్సిడెంట్స్ లో మొత్తం దాదాపు 60 lakhs పైన వచ్చి ఉంటారు మన బంగ్లాదేశ్ వాళ్ళు రాగానే ఇప్పుడే
ఓకే. ఎంత ఎంత ఎన్ని రోజుల వ్యవధులు అంటారు? ఎన్ని సంవత్సరాల వ్యవధులు ఓవరాల్గానా?
ఏమవుతుందంటే sleeper cell అన్నది ఏంటంటే కొంతమందిని బాగా ఫండమెంటలిస్ట్ గా ఉన్న వాళ్ళని ఇండక్ట్ చేస్తారు. వాళ్ళకి Aadhaar card, PAN card, electricity bill, మిగతా వాళ్ళు స్లమ్స్ లో ఎలక్ట్రిసిటీ బిల్ పే చేయకపోయినా కానీ వీళ్ళు 100% పే చేసి ఒక ఆధార్ అడ్రస్ ప్రూఫ్ ఇవన్నీ క్రియేట్ చేసుకుంటారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కావాలని కట్టి కూడా ఇంకా ఇదేంటిది ఒక పాన్ కార్డ్ యాక్టివేట్ చేసుకుంటారు, బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేస్తారు, లోకల్ కౌన్సిలర్స్ చాలా హెల్ప్ చేస్తారు, మనీ కూడా చాలా ఫాస్ట్ గా వస్తుంది. ఇది లోకల్ ఓట్స్ కోసం చాలా మంది చేసుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే కానీ వీళ్ళు ఆ ఆస్పెక్ట్ ని వీళ్ళు మిస్యూజ్ చేసుకుంటారు. అలాగే కొన్ని గవర్నమెంట్ సర్టిఫికేట్స్ ఏవైతే గవర్నమెంట్ సర్టిఫికేట్స్ ఉన్నాయో వాటిని బాగా తీసుకోవాలని చూస్తారు, ఎంత వీలైతే అంత వరకు. ఒక ఎగ్జాంపుల్ చూడాలంటే స్కూల్స్ లో ఎన్ఎస్ఎస్ నేషనల్ స్కౌట్స్ కానీ ఎన్సిసి కానీ వీటిలో వీళ్ళు ఎక్కువ చేరిపోతారు పిల్లలు. దానివల్ల క్యాంప్ అటెండ్ అయితే సర్టిఫికేట్ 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 మీద పోగు చేసుకుంటారు. సో వీళ్ళు ఏంటంటే అక్కడ ఉంటారు, వీళ్ళకి ఎప్పుడైతే హెల్ప్ కావాలో అక్కడి నుంచి మెసేజ్ వచ్చి ఒక కొరియర్ కానీ మెసేజ్ కానీ వస్తుంది.
Okay
message అంటే ఎస్ఎంఎస్ మెసేజ్ కాదు, మనిషి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, నువ్వు ఇప్పుడు ప్రస్తుతం ఈ పని చేయాలని. అలాగే ఫండ్స్ కూడా ఆర్గనైజ్ చేస్తారు, కొంచెం రిసోర్సెస్ ఏమైనా చేయగలిగితే అది చేస్తారు. వీడిని sleeper cells అంటారు.
ఓకే.
టెర్రర్ మాడ్యూల్స్ అంటే proper equipped and trained modules ఉంటాయి. అంటే ఫైరింగ్ లో ట్రైనింగ్ తీసుకుని జనరల్గా ఈ sleeper cells అన్నవి ఎక్కువ financial resource and moral support కి వాడతారు. ఈ టెర్రర్ మాడ్యూల్స్ అన్నవి ఆపరేషన్స్ కి వాడతారు.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ అరెస్ట్ ప్రకారం నా అంచనా ఏంటంటే ఆల్రెడీ కొన్ని రిసోర్సెస్ పంప్ చేయడం మొదలుపెట్టారు అస్సాంలోను వెస్ట్ బెంగాల్లోను. ఇవి మెల్లగా కేరళ చేరుతాయి. అలాగే కోయంబత్తూర్ మొన్న వారం రోజుల క్రితం ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక టెర్రరిస్ట్ లీడర్ చనిపోతే వేలాది మంది law and order problem create చేశారు అక్కడ. తర్వాత అతన్ని హీరో కింద కన్సిడర్ చేశారు.
Tamil Nadu Tamil Nadu.
Coimbatore again ఒక హాట్ స్పాట్. అలాగే హైదరాబాద్ లో కూడా చాలా మంది బంగ్లాదేశీస్ ఇన్ఫిల్ట్రేట్ అయ్యి ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మీకు అడ్రస్ మాత్రం వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, బీహార్ ఇటువంటి బోర్డర్ స్టేట్స్ దొరుకుతాయి.
వీళ్ళు ఏ మీనియల్ వర్క్ అయినా చేయగలుగుతారు. ఆ మీనియల్ వర్క్ చేయడంతో ఎస్పెషల్లీ మనకున్న టెండెన్సీ తోటి ఏంటంటే ఎంత వేజెస్ తక్కువ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ చేయించగలిగితే అంత మనకు మంచిది. అందుకని చెప్పి వాళ్ళు వెంటనే నమ్మి ఎంప్లాయ్ చేస్తాం. వీళ్ళందరూ sleeper cells కింద యాక్టివ్ అయి ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే టెర్రర్ మాడ్యూల్ ఈ sleeper cell లింక్ అయిందో అప్పుడు ఫుల్ ఆపరేషన్ లాంచ్ చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది.
సో ఇప్పుడు
ఇది Bangladesh ఐఎస్ఐ ఆర్గనైజ్డ్ ప్రాపర్. ఎందుకంటే ఎప్పుడైతే పాకిస్తాన్కి వెస్టర్న్ ఫ్రంట్ నుంచి కేవలం డ్రోన్స్ ద్వారా కొంచెం స్మగ్లింగ్ పాసిబుల్ అవుతుంది, డ్రగ్స్, తర్వాత వెపన్స్, ఎమ్యునిషన్, చాలా తక్కువ మంది క్యాడర్స్ ఇన్ఫిల్ట్రేట్ చేయగలుగుతున్నారు via Nepal or via Kutch border. అందువల్ల ఏంటంటే Bangladesh ఎప్పుడైతే గవర్నమెంట్ పడిపోయిందో, కేర్ టేకర్ గవర్నమెంట్ వచ్చిందో, దాన్ని ఫుల్ ఆప్టిమల్గా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటున్నారు. దీనివల్ల మనకి రియల్గా నేషనల్ డేంజర్ ఉంది. ఎందుకంటే పొలిటికల్ స్టేట్మెంట్స్, తర్వాత వాళ్ళ మ్యాప్స్ నార్త్ ఈస్ట్లో, ఎందుకంటే మణిపూర్లో కూడా కొంత ముస్లిం పాపులేషన్ ఉంటుంది వ్యాలీలో. ఇప్పుడు మైతేయి కుకీ రైట్స్తో కాకుండా థర్డ్ పార్టీ ఓటు వస్తుంది, ఇస్లామిక్ పార్టీ. ఈ విధంగా ఆలోచించాలి.
ఓకే, అంటే బేసిక్గా ఇప్పుడు మనకి కేరళ, వెస్ట్ బెంగాల్, అస్సాం అలాగే మరికొన్ని ఈ బోర్డర్ స్టేట్స్లోనే ఎక్కువగా చొరబడడానికి అక్కడ రావడానికి కారణాలు ఏంటి? అక్కడ వాళ్ళకి ఏంటి ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది? కమ్యూనిటీ ప్రభావం కొంత ఉంటుందా, లేకపోతే ఇంకేమైనా ఇతర అంశాలు ఏమైనా దోహదపడుతున్నాయా అక్కడ ఈ స్లీపర్ సెల్స్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కానీ, లేకపోతే ఈ టెర్రర్ మాడ్యూల్స్ని ఏర్పాటు చేయడానికి కానీ?
ఈ టెర్రర్ మాడ్యూల్స్ ఏర్పాటు చేయడానికి డైరెక్ట్ సపోర్ట్ దొరకపోవచ్చు, కానీ ఇండైరెక్ట్ సపోర్ట్ అంటే ఏంటంటే చెప్పుకోవాలంటే ప్యాసివ్ సపోర్ట్, లేకపోతే తెలియక చేసిన సపోర్ట్ ఏంటంటే పొలిటికల్ సపోర్ట్. ఎస్పెషల్లీ కొన్ని గవర్నమెంట్స్ సిడబ్ల్యూని అపోజ్ చేస్తున్నాయి. తర్వాత ఆ స్టేట్స్లో రూల్స్ ఏంటంటే councillor local Aadhaar card recommend చేస్తే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇవన్నీ తయారైపోతాయి, డాక్యుమెంటేషన్ ఇదంతా తయారైపోతుంది.
అవును.
వీళ్ళకి 30-40 గ్రూప్స్ని తీసుకురావడం ఇదంతా ఫెసిలిటేట్ చేస్తారు లోకల్ కౌన్సిలర్స్ ఓట్స్ కోసం.
ఓకే.
ఇది వెస్ట్ ఎస్పెషల్లీ కొంచెం వెస్ట్ బెంగాల్లో అన్ఫార్చునేట్లీ ఇది చాలా prominent. Especially Murshidabad down, Murshidabad north 24 Parganas, south 24 Parganas, తర్వాత దానిపైన నార్త్ దినాజ్పూర్, సౌత్ దినాజ్పూర్, ఈ బెల్ట్ అంతా సిలిగురి సౌత్ బెల్ట్ అంతా దీనికి చాలా ఫేమస్.
ఓకే, అయితే ఈ Bangladesh మాత్రమే ఇదంతా చేయిస్తుందా? Bangladesh లో తలదాచుకున్నటువంటి కొన్ని ఉగ్రవాద సంస్థలు మాత్రమే ఇదంతా ఈ కాన్స్పిరసీ చేయిస్తున్నాయా, లేకపోతే వీళ్ళకి ఫండింగ్ కానీ ఆర్థికంగా కానీ లేకపోతే మరో రకంగా కానీ ఇంకా వేరే దేశం ఏదైనా వీళ్ళ వెనకుండి ప్రోత్సహిస్తుందా?
పాకిస్తాన్ డౌట్లెస్ గా ISI especially via fundamentalist parties ప్యాసివ్ సపోర్ట్ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ తోటి పాటు కుమ్ముక్కయ్యి ఇది ఆర్గనైజ్ చేస్తుంది. ఎందుకంటే ఒకవేళ మనం పిఓకే తీసుకోవడానికి ఏదైనా ఎఫర్ట్ చేసినా, లేకపోతే ఇంకా జమ్మూ కాశ్మీర్ని ఇంకా బాగా డెవలప్ చేసినా కానీ వాళ్ళకి కష్టం అవుతుంది. అందుకని చెప్పి రెస్ట్ ఆఫ్ India ప్లాన్ అని ఎప్పుడో 1994లో ఎప్పుడైతే పీక్ టెర్రరిజం డౌన్ అవడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి 99లో ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెట్టారు, రెస్ట్ ఆఫ్ India ని ఎలాగ యాక్టివేట్ చేయాలని. ఈ రెస్ట్ ఆఫ్ India లో మా మిగతాది మెయిన్ ఎక్కడైతే వీళ్ళ కమ్యూనిటీ కొంచెం ఎక్కువ ఉంటుందో భోపాల్, హైదరాబాద్, కోయంబత్తూర్, నార్త్ కేరళ, సౌత్ కర్ణాటక, తర్వాత కొంతవరకు మహారాష్ట్ర కొన్ని ప్రాంతాలు, గుజరాత్లో కొన్ని ప్రాంతాలు, తర్వాత అజామ్గఢ్, మీరట్కి ఈస్ట్లో ఉన్న ప్రాంతాలు, తర్వాత జమ్మూలో రోహింగ్యాస్ని చాలా మందిని సెటిల్ చేయడం, అలాగే జమ్మూ ఏరియాలో ఇస్లామిక్ పాపులేషన్ ని పెంచడానికి ట్రై చేయడం, తర్వాత ఎక్కువ ప్రాపర్టీస్ కొనడం, ఇదంతా ఓ part of grand strategy of Pakistan.
అయితే ఇప్పుడు రెండు ఛాలెంజెస్ ఉంటాయి. ఒకటి, మీరు అన్నట్టుగా ఇప్పటికే దేశం లోపట వచ్చేసినటువంటి లేదా చొరబడినటువంటి sleeper cells కానీ లేకపోతే టెర్రర్ మాడ్యూల్స్ కానీ వాళ్ళని ఎలా ఇన్యాక్టివ్ చేయాలి లేకపోతే ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, నెంబర్ 1. ఇక కొత్తగా రాబోయేటువంటి రావడానికి ఎవరైనా డెఫినెట్గా ప్రయత్నాలు జరుగుతాయి. ఒకటి, దేశం లోపల ఉన్నటువంటి వాళ్ళని ఎలా ఇన్యాక్టివ్ చేయాలి, కొత్తగా రాకుండా ఎలా చేయాలి, ఇది ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ ముందున్నటువంటి ఒక పెద్ద సవాల్. దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే గ్యాదరింగ్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అండి. మనం విత్ ఇన్ Bangladesh ఎక్కువ ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయాలి. ఎందుకంటే అక్కడైతే ఓపెన్ గా జరుగుతుంది కాబట్టి ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయడం ఈజీ. 70% Bangladesh పాపులేషన్ ఇంకా India ఫ్రెండ్లీయే, అంటే India ని ఇంకా దేవుళ్ళనే చూస్తారు. వాళ్ళ సెంటిమెంట్స్ మనం కొంచెం వాడుకుని మనం అక్కడికి నుంచి ఎక్కడేం జరుగుతుందో అక్కడి నుంచి తెలుసుకోవాలని ప్రయత్నించాలి. అలాగే ఈ బోర్డర్ ఏరియా మొత్తం సీల్ చేయాలి. సీల్ చేసిన తర్వాత ఏమాత్రం ఇన్కర్షన్ కానీ
అంటే ఆల్రెడీ బిఎస్ఎఫ్ ఉంది కదా, ఇంకా అంత టైట్ సెక్యూరిటీ లేదంటారా? BSF already border security force అనేది 24 hours 365 days ఉంటూనే ఉంటుంది.
మీకు
అంటే ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని లూప్ హోల్స్ అయినా ఉన్నాయంటారా?
చాలా లూప్ హోల్స్ ఉంటాయండి. ఎందుకంటే ఇదంతా రివర్ అండ్ బెల్ట్, చిన్న చిన్న కాలువలు, సెలయేర్లు, ఫెన్స్ ఎప్పుడు ఎఫెక్టివ్ కాదు, కొన్ని చోట్ల ఫెన్స్ పోతుంది.
ఓకే,
తర్వాత ట్రేడ్ జరుగుతుంది. ట్రేడ్ మనం Bangladesh తోటి అఫీషియల్ గా ఇప్పటి వరకు ఆఫ్ చేయలేదు, ట్రేడ్ జరుగుతుంది.
అవును, అఫీషియల్గా ఆఫ్ చేయలేదు.
తర్వాత బై ఎయిర్ వచ్చేవాళ్ళు ఉంటారు.
By air senior terror module leaders అంతా బై ఎయిర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది టూరిస్ట్ కింద. మెడికల్ టూరిజం, Bangladesh లో సీరియస్ ఇల్నెస్ ఉన్న వాళ్ళంతా India కి వస్తారు. కలకత్తా, తర్వాత గౌహతి, ఈ హాస్పిటల్స్ వస్తారు. అలాగే మాల్దీవ్స్ నుంచి కూడా కేరళ వస్తారు. ఇదంతా.
ఓకే.
సో ఇన్ఫిల్ట్రేషన్ అన్నది ఎంత మీరు గార్డ్ చేసినా కానీ ఎంతో కొంత జరుగుతూనే ఉంటుంది.
బట్ వీలైనంత తగ్గించగలగడం అనేది గవర్నమెంట్ చేయాల్సినటువంటి పని మీరు అన్నట్టుగా.
గవర్నమెంట్ టచ్ చేయాల్సింది. యాక్చువల్గా ఏంటంటే ఈ మాడ్యూల్ని ఇంత తొందరగా పట్టుకోవడం నిజంగా చేసిన మంచి పనే. దానివల్ల ఇప్పుడు మన ఎన్ఐఏ ఇవి కూడా చాలా యాక్టివ్ కావాలి. ఓల్డ్ పిఎఫ్ఐ క్యాడర్స్ని, సిమి క్యాడర్స్ని, తబ్లిగీ జమాత్ ఎవరైతే అన్సారీస్ ఉన్నారో వాళ్ళని, వీళ్ళందరినీ ఒక కన్నుతోటి జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఓకే. హైదరాబాద్లో కూడా లేదా తెలంగాణలో కూడా ఇలాంటి మాడ్యూల్స్ ఉండడానికి ఏమైనా ఆస్కారం ఉందా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంచెం అంత ప్రశాంతంగానే ఉంది. అంటే ఎక్కువ అప్పుడప్పుడు ఒకసారి ఎన్ఐఏ ఇక్కడ కొంతమందిని అరెస్ట్ చేయడంతో జరిగింది, కొంత హడావిడి జరిగింది. హైదరాబాద్లో అలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయా?
Exactly sleeper cells 100% possibility ఉన్నాయి, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే.
ఎస్పెషల్లీ కొంచెం లోవర్ లెవెల్ వర్కర్స్ చూస్తే, మీరు ప్రస్తుతాన్ని చూస్తుంటే బెంగాలీ వర్కర్స్ ఈ ఏరియాలో ఇంక్రీజ్ అవుతుంది.
బెంగాలీ.
వీళ్ళందరూ India కి రాగానే ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ మధ్యన కొత్త టెక్నిక్ నేర్చింది ఏంటంటే డ్యూయల్ నేమ్స్, న్యూట్రల్ నేమ్స్ వాడతారు. నేను చాలా కేసుల్లో నాకు ఎదురైన ఇటువంటి ప్రోత్సాహాలు, నేను ఎప్పుడైతే సర్టిఫికేట్ లో ఫుల్ పేరు రాయమన్నానో అప్పుడు వెంటనే ప్రాబ్లం రావడం మొదలుపెట్టింది. ఎం మండల్ అని రాస్తారు, యాక్చువల్గా అది అన్నది మహమ్మద్ మండల్. అవసరం వచ్చినప్పుడు మహమ్మద్, లేకపోతే మండల్. అలాగే ఇంకోటి కల్పన మండల్. కల్పన మండల్ అన్నది హిందూ పేరు కింద లెక్క పెట్టుకుంటారు, కానీ అది ఏంటంటే అది ఒక న్యూట్రల్ నేమ్.
అవును అవును అవును.
నేను యాక్చువల్గా ఒకసారి ఒక అదే ఆర్మీలో జాయిన్ అవ్వడానికి ఒక అమ్మాయిని మంచి ఫిజికల్లీ ఫిట్, మెంటల్లీ ఫిట్ అమ్మాయిని మోటివేట్ చేయడానికి చూస్తే ఆవిడ పేరులో ఒక ప్రాబ్లం వచ్చింది. ఆవిడ పేరే ముస్లిమా ఖాతూన్. సో నేను ఆ ఫాదర్ని పిలిచి మామూలుగా అడ్వైజ్ ఇచ్చాను, కొంచెం న్యూట్రల్ నేమ్కి మార్చుకో, సితారా ఇటువంటిది ఏదో అటువంటి పేరు.
అయితే ఇప్పుడు బేసిక్గా
ఈ దీంతో ఏంటంటే ఈ sleeper cells తెలియదు అనమాట. పక్కా మాడ్యూల్స్ ఉన్నాయి, అందులో డౌట్ ఏం లేదు,
మేబీ వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉండొచ్చు, 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉండొచ్చు.
ఉండొచ్చు. ఎప్పుడు యాక్టివ్గా
వాళ్ళని ఐడెంటిఫై చేయడం కూడా చాలా చాలా కష్టం ఎప్పుడన్నా యాక్టివ్ అయితే తప్ప.
ఏదైనా మేజర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నెక్స్ట్ ఈవెంట్ ఎక్కడ జరుగుతుందో, ఈ సపోర్ట్ బేస్ ఎక్కడ స్ట్రాంగ్ గా ఉంది, పొలిటికల్లీ కండ్యూసివ్ గా ఉందో చూసుకుంటారు.
అక్కడ చేస్తారు. లేకపోతే పొలిటికల్లీ టోటలీ యాంటీగా ఉండాలి, లేకపోతే పొలిటికల్లీ కండ్యూసివ్గా ఉండాలి. ఈ రెండు విధాలుగానే చేస్తారు, మధ్యతరంలో చేయరు.
ఓకే. సో ఫైనలీ ఇలాంటి ఒక నేషనల్ సెక్యూరిటీకి ఒక థ్రెట్ ఉందన్నటువంటి విషయం మనకు చాలా అర్థమవుతుంది. దీన్ని తిప్పికొట్టడానికి, ఎదుర్కోవడానికి ఏ వింగ్స్, ఎన్ఐఏ ఎలాగో ఉండాలి, ఏటీఎస్ ఉండాలి, ఇంకా స్టేట్ గవర్నమెంట్స్ కోఆపరేషన్ ఎంతవరకు అవసరం? డెఫినెట్గా ఉండాలి.
100% స్టేట్ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ అండి ఇది. ఎందుకంటే లోకల్ పోలీస్కి అన్ని తెలుస్తాయి.
అవును
లోకల్ పోలీసు, లోకల్ ఎమ్మెల్యే మీకు 40% ఓట్స్ లేనిదే ఆయన ఎమ్మెల్యే అవ్వడు.
అవును,
అంటే ఎమ్మెల్యేకి తెలియకుండా, లోకల్ పోలీసు తెలియకుండా ఇది జరగదు.
కరెక్ట్
అందువల్ల లోకల్ పోలీస్ ఎక్కువ అలర్ట్గా ఉండాలి.
కరెక్ట్. వీళ్ళతో అలర్ట్గా ఉండడంతో పాటు సెంట్రల్ ఫోర్సెస్కి అవసరమైన సందర్భాల్లో సమాచారం ఇవ్వడం ఇదంతా కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బేసిక్ ఇప్పుడు ఏమవుతుందంటే కేరళలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఇక్కడ అక్కడ వేరే కొంచెం ఈ కోఆర్డినేషన్ మిస్ అవుతూ ఉంటుంది. ఈ మీరు అన్నట్టుగా స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ సెంట్రల్ ఫోర్సెస్తో కోఆర్డినేట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you వివి రావు గారు, thank you very much. So తాజాగా అస్సాంలో ఒక టెర్రర్ మాడ్యూల్ను పోలీసులు ఛేదించడం జరిగింది. ఇది జాతీయ భద్రతకు ఒక థ్రెట్, ఒక అలార్మింగ్ సిచ్యువేషన్ లాంటిది. సో దీన్ని ఎదుర్కోవాలంటే తప్పకుండా నిఘా ఇంకా పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా బోర్డర్ స్టేట్స్లో, అస్సాం కానీ వెస్ట్ బెంగాల్లో కానీ ఇంకక్కడ ఈ బోర్డర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో సరిహద్దు రాష్ట్రాల్లో భద్రతను మరింత కట్టుదిట్టం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు NHTVని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.